నేను మర్చిపోకుండా నోట్స్ రాసుకుంటా.
ఓకే.
<chuckles> ఎందుకంటే ఒక్కొక్కసారి ఎంత మనం గుర్తుపెట్టుకోవాలని అనుకున్నా అన్ని అవ్వవు గనుక నాకు అలా నోట్స్ రాసుకోవడం చాలా ఇష్టం.
Okay.
Yeah!
But definitely cricket fans and ఆ ప్యాషన్ తోన ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ కూడా వాళ్ళు గుర్తు పెట్టుకుని they'll recall it multiple times.
అవును. అవును.
సో మీరు బిఫోర్ this presenting కన్నా ముందు వర్ you like fan అట్లా ఉండేనా?
హ్మ్.
లేదంటే క్రికెట్ గురించి ఐడియా ఉందా? లేదంటే అస్సలు ఐడియా లేదా?
Zero.
But you don't look like that.
<laughs> Yeah! అంటే బానే మేనేజ్ చేస్తున్నా. <laughs> అలా అని కాదు.
<laughs>
క్రికెట్ అంటే ఇంట్లో అందరూ వరల్డ్ కప్ అయినప్పుడు చూడడము, ఏ ఇండియాకి సపోర్ట్ చేయాలి అంతవరకే గానీ, In డెప్త్‌గా ప్లేయర్స్ గురించి తెలుసుకోవడము, లేకపోతే అసలు ఏ తను ఎన్ని సెంచరీలు చేశాడు, తిను ఎన్ని రన్స్ కొట్టాడు, ఇంత ఇది తెలీదు.
Okay.
అంటే ఇప్పుడు అబ్బాయిలు ఎంత యాహ్!
అంత స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్. ఓకే.
అబ్బాయిలు ఎంత అసలు ఏం క్వెషన్ అడిగినా చెప్పేస్తారు, ట్రూ క్రికెట్ ఫ్యాన్ ఉంటే.
అవును.
సో నేను I'm not a like first నుంచి క్రికెట్ చూసి క్రికెట్ ఫాలో అయిన మనిషిని కాదు. బట్ then ఆహ్, ఒక్కసారి ఇందులోకి వచ్చాక started loving the game.
Okay.
And for sports personalities నాకైతే అమితమైన రెస్పెక్ట్ కూడా పెరిగిపోయింది. అంటే ఆహ్, ఇందులో ఉన్నప్పుడు ఏమవుతుందంటే it's just not how they are playing on field, off the field విశేషాలు తెలుస్తూ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు ఎంత ఎఫర్ట్స్ పెడతారు, ఫిట్నెస్ విషయంలో వాళ్ళు ఎంత మెయింటైన్ చేయాల్సి వస్తుంది, ఎన్ని సాక్రిఫైస్లు చేయాల్సి వస్తుంది, ఇవన్నీ తెలుసుకోవడం తోటి I started loving the game and respect కూడా పెరిగింది.
హ్మ్. True. True. Okay. Okay.
Yeah!
So కంప్లీట్గా ప్రీ షో, ఆ show duration, reporting and all complete ఒక మూవీ అయితే చూపిస్తారు.
హ్మ్. యాహ్!
<laughs> అంతే కదా!
<laughs> అంటే ఆహ్, So ఇంతకు ముందు కమెంటరీ ఇవన్నీ కూడా ఇంగ్లీష్, హిందీ అవే ఉండేవి కదండీ.
<clears throat> అవును.
తెలుగు ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, తెలుగే కాదు మనకి రీజనల్ లాంగ్వేజెస్ చాలా లాంగ్వేజెస్‌లో ఆల్రెడీ వస్తుంది. ఎప్పుడైతే డిజిటల్ స్టార్ట్ అయిందో, సో నేను ఎంటర్ అయింది డిజిటల్ దాంట్లో ట్వంటీ ట్వంటీ త్రీలో.
హ్మ్.
అండ్ ఆహ్, if you see చాలా మంది ఏమంటారంటే అరే కమెంటరీ అంటే హిందీ, ఇంగ్లీష్ కొంచెము అని మాట్లాడతారు.
English.
బట్ రీజనల్‌లోకి తీసుకురావడానికి రీజన్ ఏంటంటే మనకు అది అలవాటైపోయింది ఇన్నేళ్ళ నుంచి. But if you see Telugu commentary is also very good. వేరే లాంగ్వేజెస్‌లో కూడా చూడొచ్చు. తెలుగులో because మన తెలుగు ప్రేక్షకులందరికీ ఫిల్మ్ ఒక కన్ను అయితే క్రికెట్ నేను చెప్తూ ఉంటా.
Cricket. True. True.
So that's why they sometimes ఇంకా ఆహ్, you know దాన్ని లైవ్లీగా ఉంచడానికి మన వాళ్ళు తెలుగు సినిమా డైలాగులు కూడా కొడుతూ ఉంటారు అప్పుడప్పుడు.
<laughs>
That's because జనాలందరికీ కొంచెం అంత ఎంటర్‌టైనింగ్‌గా ఉంచాలి అన్న ఉద్దేశంతోటి.
Yeah!
యాహ్!
Yeah! Okay. So అంత కూల్గా అంటే లైక్ మీరు కమెంటరీ చేస్తారు. At the same time sports presenting కూడా కదా?
నో. నేను Commentary చెయ్యను.
Okay. Only కమె only sports presenting.
Oh yes. There is a lot of difference. So commentary ఏంటంటే అక్కడ మ్యాచ్ జరుగుతున్నప్పుడు ఆహ్, సో ఆ డెలివరీ బాల్ డెలివరీ చేసిన తర్వాత అక్కడ ఏం జరుగుతుందో live యాక్షన్‌ని చెప్పడం.
<clears throat> <clears throat> హ్మ్. ఓకే.
ఇంట్రెస్టింగ్‌గా చెప్పడం. అట్ the same time అక్కడ చాలా నాలెడ్జ్ ఉండాలి టు do commentary. ఎందుకంటే ఎంతో మంది పెద్ద పెద్ద కమెంటరీ చేసిన వాళ్ళు ఉన్నారు. అండ్ తెలుగులో కూడా జనరల్లీ క్రికెటర్స్ చాలా బాగా వాళ్ళకి తెలుస్తుంది చెప్పడం. అండ్ అలా కాకుండా కూడా కమెంటరీలో ఎక్స్పర్ట్స్ కాకుండా లీడ్ కూడా చేసే వాళ్ళు ఉంటారు అనమాట. అంటే బేసికల్ గా నాలెడ్జ్ ఉండాలి.
బట్ చాలా టెక్నికల్ థింగ్స్.
టెక్నికల్ టర్మ్స్ ఇవన్నీ నాకు అవన్నీ రావు.
Okay.
<laughs> నేను ప్రెజెంటింగ్ వరకు I'm doing it.
Okay.
Yeah, maybe I surely wanted.
Want to try something like? Oh.
కానీ దానికి ఇంకా నేను పేజీలు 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 నోట్స్ రాసుకోవాలేమో.
ఇంతకన్నా డబుల్ ట్రిపుల్ వర్క్ చేయాలేమో.
Yeah, yeah,
Yeah yeah that's nice. But ఏమవుతుంది అంటే ఓవరాల్ గా ప్రాసెస్ ఏమవుతుంది? Sports ప్రెజెంటింగ్ అంటే ఒక లైవ్ వచ్చే కాసేపు ముందు జరుగుతుంది, ఈ థింగ్స్ అన్ని ఉంటాయి, you present show start చేస్తారు, అనలిస్ట్లు వస్తారు, ఇవన్నీ Okay.
Hmm.
But what goes behind?
That's what. So for example ఇవాళ let's say ఇప్పుడు ఐపీఎల్ స్టార్ట్ అయిపోతుంది ఇంకొన్ని రోజుల్లో కనుక, um, ఒక మనకి మ్యాచ్ ఉంది అని అంటే మేము at least three four hours ముందే వెళ్ళిపోతాం.
Mm. ఓ Mm.
ఆఫీస్కి వెళ్ళిపోయి రెడీ అయిపోయి, అండ్ then చాలా వరకు మీకు మధ్య మధ్యలో సెగ్మెంట్స్ అవన్నీ కూడా రికార్డ్ చేసేస్తాం.
Okay.
ఏవి చిన్న చిన్నవి ఏమన్నా ఉంటే. లైవ్కి వెళ్ళే ముందు మాత్రం క్లియర్గా ఒక టీమ్తో కూర్చుంటాం. సో బేసికల్గా మాకు కాంటాక్ట్ ప్రొడ్యూసరే అన్నమాట. అంటే ఆయన ఆ, ఒక మనకి రన్ ఆర్డర్ అని అంటారు. అంటే ఇప్పుడు నా దగ్గర ఒక ప్లేయర్ గురించి మాట్లాడడానికి పది పాయింట్లు ఉన్నాయి. పదకొండు మంది ప్లేయర్ల గురించి మాట్లాడాలి ఒక టీంలో. నేను ఒక ప్లేయర్ గురించే పది పాయింట్లు మాట్లాడితే మిగిలిన వాళ్ళు ఎప్పుడు కవర్ చేస్తాను? సో ఒక పద్ధతి ఉంటుంది, దాన్నే రన్ ఆర్డర్ అంటారు అనమాట. మనం ఈ టాపిక్ ఈ టాపిక్ నుంచి ఈ టాపిక్ ఆ ట్రాన్సిషన్ ఎలా వెళ్ళాలి, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మీరు ఫస్ట్ టైం ఒక మ్యాచ్ చూస్తున్నారు, మీకు కూడా తెలియాలిగా ఇంతకు ముందు ఏం జరిగిందో. సే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లేయర్ చాలా బాగా ఆడుతున్నాడు ఆర్ బాగా ఆడట్లేదు, ఇంతకు ముందు అద్భుతంగా ఆడేవాడు అనుకోండి, ఆ టాపిక్స్ కవర్ చేస్తాం అనమాట.
సమ్మరైజ్ చేసి.
ఎగ్జాక్ట్లీ.
Okay.
Exactly. ఇవన్నీ కూడా దాన్ని రన్ ఆర్డర్ అంటారు. According to the run order we follow. అది ప్రీ షో వరకే.
ఓకే.
మ్యాచ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత match according to the match ఏం జరిగింది అనేది మనం మాట్లాడతాం.
ఓకే.
Yeah.
So అప్పుడు కూడా పాయింట్స్ ఇస్తారా మీకు are you go?
అంతే. So for example if you're talking about Sunrisers Hyderabad team గురించి మనం మాట్లాడుతున్నాం అనుకోండి, బ్యాటింగ్ గురించి మాట్లాడతాం. బ్యాటింగ్ గురించి సన్ రైజర్స్ టీమ్ లో ఎంత మాట్లాడినా తక్కువే, చాలా విషయాలు ఉంటాయి.
Hmm. Okay.
కానీ అందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఒక చోట ఆడుతున్నారంటే అక్కడ పిచ్ కండిషన్స్ ఏంటి, బ్యాటర్స్ కి ఎలా ఉంటుంది, బౌలర్స్ కి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా నా ఎక్స్పర్ట్స్ ని అడుగుతాను.
ఓకే.
Because experts వాళ్ళ ఎనాలిసిస్ తోటి చాలా వరకు మీరు చూస్తే వాళ్ళు ఇచ్చిన ఎనాలిసిస్ ట్రూ అవుతుంది. అంటే ఎగ్జాక్ట్ గా అదే జరుగుతుంది మ్యాచ్ లో, లైవ్ లో జరిగినప్పుడు.
Mm.
So we it's not like a question and answer, rather it's a conversation.
Discussion type.
Exactly.
Okay okay. So generally match వస్తూ ఉంటుంది, but few seconds few minutes difference ఉంటది కదా? సో మ్యాచ్ లైవ్ మ్యాచ్ కి అండ్ Screen లో మనం చూసే మ్యాచ్ కి ఎంత డిఫరెన్స్ ఉంటది?
Yeah. I think two seconds maybe.
Seconds?
It's it's just a broadcast అంతే. సో అందరూ లైవ్ వెళ్తారు.
Okay.
No like delay ఏం ఉండదు మీకు.
Okay.
Yeah.
Okay, so complete గా మీరు all kinds of matches cover చేస్తారా? So what is your work there and what you do?
Yes, అంటే twenty twenty three is when I started. I started off with W P L.
ఆ ట్వంటీ ట్వంటీ త్రీలోనే విమెన్స్ ప్రీమియర్ లీగ్ అనే ఇనాగరల్ సీజన్ అయిందనమాట.
ఓకే.
సో అప్పుడు డిజిటల్లో స్టార్ట్ చేసాము. సో నేను వెళ్ళినప్పుడు ఒకటి రెండు మ్యాచ్లు చేసి వచ్చేద్దాంలే, మనకు పెద్దగా నాలెడ్జ్ లేదు.
అవును.
అండ్ అందులోకి డబ్ల్యూపిఎల్ అంటే వరల్డ్ క్లాస్ ప్లేయర్స్ వస్తారు. It's not Indian players, I P L లాగే కదా. సగం పేర్లు పలికేవి కూడా కాదు మాకు, అర్థమయ్యేది కాదు ఏ ప్లేయర్ ఏ కంట్రీ ఏంటి అని.
Hmm.
ఆ బ్యాక్గ్రౌండ్ అంతా చేసుకున్న తర్వాత then slowly ఇంతకు ముందు ఓన్లీ బీసీసీఐ మ్యాచెస్ అన్ని చేసేదాన్ని, బైలాటరల్ సిరీస్ కానీ టీ ట్వంటీలు కానీ.
Okay.
Now that after merger recent గా ఛాంపియన్స్ ట్రోఫీ కూడా చేశాను.
Yeah, Champions trophy celebrations అయితే క్రేజీ అండి.
Yeah. Oh, yes.
How is that how is that experience దగ్గరుండి?
యా యా నేను ఫైనల్ మ్యాచ్ యాక్చువల్ గా ఆఫీస్కి వెళ్ళిపోయాను ఆ రోజు.
Okay.
నందు was presenting and then I really wanted to experience అన్నమాట. అంటే టీవీ ముందు కూర్చుని ఒకలా ఎక్స్పీరియన్స్ అయింది ట్వంటీ ట్వంటీ త్రీ ఆ టైంలో.
Mm.
స్టేడియంలకి వెళ్ళి అదొకటి చూసాము. But I want to see natural గా, ఎందుకంటే వీళ్ళు ఇంత హార్డ్ వర్క్ చేస్తారు ఛాంపియన్స్ ట్రోఫీ టైంలో, అసలు ఆఫీస్ లో మాహోల్ ఎలా ఉంటుంది అని అనుకుని వెళ్ళాం.
Okay.
బట్ పీసీఆర్ పీసీఆర్ అంటే ఒక రూమ్ ఉంటుంది అనమాట, ప్రొడక్షన్ కంట్రోల్ రూమ్ అని చెప్పేసి.
Mm.
అక్కడ మాకు అన్ని స్క్రీన్స్ ఉంటాయి.
ఓకే.
ఇంగ్లీష్, హిందీ, అసలు లైవ్ లో ఏమవుతుంది గ్రౌండ్ లో, మీకు ఆ రోకో కోలాటం అవన్నీ రోహిత్ అండ్ కోహ్లీ వాళ్ళు కోలాటం లాగా ఆడారు.
కోహ్లీ, yeah.
అది సునీల్ గవాస్కర్ గారు డాన్స్ చేశారు. ఎన్ని చెప్పాలి, like I I could witness everybody celebrating. Office లో అయిపోయిన తర్వాత when I was going back to the hotel, మాకు మూడు గంటలు పట్టింది వెళ్ళడానికి, because full traffic, celebrations, crackers. I realize, my God, the most awaited ఈ విక్టరీ అనేది. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ త్రీలో ఫైనల్స్ ఎప్పుడైతే ఓడిపోయారో అది nobody could take it, because అన్ని మ్యాచెస్ గెలిచి అక్కడ ఓడిపోయారు ఏంటి అది యా తీసుకోలేకపోయారు.
Last.
మేబీ ప్లేయర్స్ కూడా చాలా ఇమోషనల్ అయిపోయారు. దాని తర్వాత టీ ట్వంటీ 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 ఫోర్లో ఏదైతే వరల్డ్ కప్ అయిందో అన్ని గెలిచేశారు.
<laughs>
సిటీ కూడా అదే అలాగే ఉండింది, because Champions Trophy something world లోని the top eight teams are playing.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.